శ్రీశైలవాసుండు శివనీలకంఠుండు గురుదేవ మా తల మీద కలిగి ఉండవయ్యా. రంపమైనటువంటి రాగాలు మాకు తెల్ల కూసలు కూర్చున్నట్టు తేలికలు మాకు స్వామి. ఈ సభలో మాట సభ కూటరావన్నా. దేవాన దేవతలను తెలిసే తెల్లారబోదు పొద్దునొక రాదు మా నాటి మల్లన్న మరి కాదా మరి ఎట్లా ఉన్నదైనా. నాలుగు హస్తాల గల్లవాడు నారాయణమూర్తి, ఐదు వేదాలు గల్లవాడు అవతార పురుషుడు మల్లయ్యా. నీల పాలవేదము, అగ్నివేదము, అమృత వేదము, ఐదు వేదాలు గల్లవాడు అవతార పురుషుడు మల్లయ్య. ఒక దగ్గర కైలాసమే శ్రీశైలమైన శ్రీశైల పర్వతాల బండ మీద పరమాత్ముడు మల్లయ్య మాత్రమైనా ఏమంటూ ఉన్నాడైనా. ఇద్దరన్నదమ్ములు బంతులాడ ఆడబట్టి ఇద్దరన్నదమ్ముళ్ళు బంతులాడుతుంటే ఒకనాడు వర్షకాలం నందు చిన్నవాడు మల్లయ్య బంతి కొట్టిండు, బంతి పోయింది మక్కర రాజం లోపల పడ్డదైనా. ఆ పరమాత్ముడు మల్లయ్య మాత్రమే అన్న వీరభద్రుడు బంతి చేసిన కానీ మారు బంతి చేయని కారణం ఏంది అన్నయ్యా? తమ్ముడా మల్లయ్య, నీ చేతుల బంతి హారం జారలేక అద్దాన పడి లోపల బంతి వెళ్ళిపోయింది తమ్ముడా మల్లయ్య. ఓ తమ్ముడా మల్లయ్య రారా మల్లయ్య, నేను బంతి తీసుకొని శ్రీశైలమే కైలాసము, కైలాసమే శ్రీశైలం వసునని చెప్పిండు. బంతి జాడ లోపల పెద్దవాడు వీరభద్రుడు వెళ్ళిపోయిండు. చిన్న కొండల మీదకెళ్ళి మాత్రమే వీరభద్రుడు వచ్చినాడు. బ్రహ్మకంచి పట్టణం, బ్రహ్మకంచి పట్టణం లోపల బాలభద్రకాని లగ్గమాడిండు వీరభద్రుడైనా. చిన్నవాడు మల్లయ్యనమ్మా మల్లయ్య శ్రీశైలం దిగినాడు మాత్రమైన అద్దాన పడివిలో మన మూడు తొవల కాడ కాడివాడు ఉన్నాడు పరమాత్ముడు మల్లయ్య. అన్నా వీరభద్రుడా, అన్నని అది వేసుకొని మూడు తొవలు ఉన్నాయి అన్న వీరభద్రుడ, ఏ తొవ్వనంటే నువ్వు పోయినవన్న, ఏ దారినంటే నేను రావాలన్నయ్యా.
అన్నని యాది చేసుకొని మల్లయ్య మాత్రమైన జారు జారు జన్న పాలగుండు వేసిండు. జన్న పాలగుండు మీద గురుడు మల్లయ్య కూర్చున్నాడు. జన్న పాలగుండు మీద కూర్చొని మెడల మీద ఉన్న నింగాల చల్ల తీసిండు. మందు పెట్టుకొని కలకల మల్లయ్య నమ్మ మల్లయ్యో, ఇయ్య కలకల కన్నీరు నమ్మ మల్లయ్య, ఇయ్య కన్నీరు తీయబట్టే మల్లయ్య, ఉలవల శోకమమ్మ మల్లయ్య, ఇయ్య వలపోస ఉన్నాడమ్మా గా దేవుడమ్మా.